సంక్రాంతి అంటేనే సంబరాలు. ఆ సంబరాల్లో భాగంగా మొదటగా గుర్తొచ్చేది పందాలు, రంగు ముగ్గులు, గొబ్బెమ్మలు, దాంతోపాటు గాలిపటాలు.
కోడి.
ఇంకా అస్సలైనవి మెమరీస్ ఏంటి అంటే అమ్మమ్మల కాలం నాటి పిండి వంటలు. దాంట్లో భాగంగా ఈరోజు నేను మురుకులు ఒకే ఒక్క పిండితో ఎన్ని రకాలుగా చేసుకోవచ్చో చూస్తున్నాను. అంటే ఒక మూడు రకాలుగా చేస్తున్నాను. ఇంత క్రిస్పీగా రావాలి అంటే మనం తీసుకోవాల్సిన కొలతలేంటో ఈ వీడియోలో నేర్చుకుందాం. పిండి వంటలు చేయాలి అంటే భయం ఉన్న వాళ్ళు ఇలా ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా భయం లేకుండా హ్యాపీగా చేసేసుకోవచ్చు. టేస్టీగా కూడా కరకరలాడుతూ నోరు రపరపలాడించేయచ్చు. పొడి బియ్యం పిండి ఉంటే సరిపోతుంది. ఇది ఏ ప్రొవిజనల్ స్టోర్స్ అయినా లేకపోతే స్మార్ట్లో అయినా ఆర్పి మార్ట్ ఏదైనా డీమార్ట్, ఆర్పి మార్ట్ ఇలాంటి వాటిల్లో ఈజీగా దొరుకుతుంది. నేనైతే ఈ మురుకుల్ని చేయడానికి రెండు గ్లాసుల బియ్యం పిండిని తీసుకున్నాను. దీన్ని స్టవ్ మీద బాండి పెట్టి ఎక్కువ వేడి కాకుండా జస్ట్ అలా ఒక టూ త్రీ మినిట్స్ వరకు వేయించుకోవాలి. ఒకేసారి అన్ని పనులు స్టవ్ దగ్గర ఉన్నప్పుడే అన్నీ చేసేసుకుంటే తొందరగా అయిపోతాయి. సో నెక్స్ట్ ఇంకొక స్టవ్ మీద ఆయిల్ వేసేసుకున్నాను. గ్రౌండ్నట్ ఆయిల్ వాడుకోవాలి, ఇదైతే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు చూడండి, పిండి అనేది వేపుకోవడం అయిపోయింది. జస్ట్ గోరువెచ్చగా అయితే సరిపోతుంది. దీన్ని ఇంకొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. దాంట్లోనే ఉంచుకుంటే ఎక్కువగా కింద భాగం మాడేటటువంటి ఛాన్స్ ఉంటుంది. సో ఏదా ఏ బౌల్లో అయితే మనం కలుపుకుంటామో అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆ అంటే ఇప్పుడు మనం పిండి వేయించుకున్నాం కదా, ఆ స్టవ్ మీదకి నేను నాలుగు గ్లాసుల వరకు నీళ్లు తీసుకున్నాను. బట్ రెండు గ్లాసులే సరిపోతాయి. బట్ నేను చేయి తడుపుకుంటూ పిండిని అనేది లోపల వేసుకోవడం కోసం ఈ వేడి నీళ్ళనే వాడతాను. వేడి నీళ్ళు కాగే లోపల మనం పుట్నాల పప్పు అంటే తినేశనగపప్పు అంటాం కదా, దాన్ని వేసి నేను మురుకులు చేస్తున్నాను. దాన్ని మెత్తటి పౌడర్ లాగా ఇలా మిక్సీ చేసి పెట్టుకోవాలి. సో ఇలా గ్రైండ్ చూడండి, ఇలా పట్టుకుంటే ఫైన్ పౌడర్ లాగా రావాలి. దీన్ని మళ్ళీ మనం జల్లించుకోవాలి. ఇలా నెక్స్ట్ ఫై అంటే పలుకులు అనేది ఉండకుండా పిండి కలుపుకునేటప్పుడు సాఫ్ట్గా రావడం కోసం దీన్ని ఇలాంటి జల్లెడ ఏదైనా ఉంటే మనం మెత్తగా అంటే జల్లించుకోవాలి. మెత్తటి పౌడర్ మాత్రమే తీసుకోవాలి. సో ఇప్పుడు చూడండి, రెండు దవ్వాలుగా వేసుకుంటున్నాను. బియ్య పిండి అయితే నేను జల్లించుకోలేదు, ఇది పొడిపిండి కాబట్టి షాప్లో అమ్మేది మొత్తం ఫైన్గానే ఉంటుంది, ఏ నలకలు ఉండవు. చూడండి, ఇప్పుడు తినేశనగపప్పులో మనకు ఈ పుట్నాల పప్పులో చూడండి అలా పైన మిగిలిపోయాయి, వీటిల్ని పడేసేయాలి. ఇప్పుడు మనం దీంట్లోకి వేసుకోవాల్సినటువంటి క్వాంటిటీస్ చూసుకోవాలి. సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ కారం అనేది మన చాయిస్, ఎక్కువ కారం ఉండే వాళ్ళైతే రెండు స్పూన్స్ వేసుకోవచ్చు. నేను ఒక స్పూన్ మాత్రమే వేస్తున్నాను. ఒక పించ్ పసుపు, నెక్స్ట్ వాము, ఈ వాము కూడా ఒక పెద్ద స్పూన్ నిండా కూడా వేసుకోండి. నువ్వులు మాత్రం రెండు స్పూన్ల వరకు వేసుకోండి. నువ్వులు అనేది వాము అనేది చాలా హెల్దీ. మనం ఇలాంటివి తిన్నప్పుడు అరుగుదలకి ప్రాబ్లం వస్తుంది కాబట్టి వాటన్నిటి నుంచి దూరంగా రావడం కోసం ఈ నువ్వులు, నెక్స్ట్ కాల్షియం అవన్నీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి నువ్వుల్ని యాడ్ చేసుకుంటున్నాం. నెక్స్ట్ వాము కూడా మనకు చాలా హెల్దీ, డైజెషన్ పవర్కి ఇది వేసుకుంటున్నాం.
సో మొత్తం అంతా ఈవెన్గా మొత్తం కలిసేలాగా కలుపుకోండి. ఈలోపు మనకు హాట్ వాటర్ అనేది కాగిపోయాయి. మరి చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఈ పక్క నూనె కాగుతుంది, నెక్స్ట్ వేడి నీళ్ళు కాగిపోతున్నాయి. రెండు కూడా అది సిమ్లోనే పెట్టుకోండి, హైలో మాత్రం పెట్టకండి. సో నూనె కాగిన నూటిని జస్ట్ అలా ఒక ఒకటిన్నర లేదా రెండు స్పూన్ల వరకు వేసుకోండి. మీకు డాల్డా ఇష్టమైతే డాల్డా వాడుకోవచ్చు, నెయ్యి వేసుకునే వాళ్ళు నెయ్యి వేసుకోవచ్చు, నెక్స్ట్ ఆయిల్ వేసుకునే వాళ్ళు ఆయిల్ వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ వాడుతున్నాను దీనికి మాత్రం. సో డాల్డా అనేది ఎంత హెల్దీ కాదు కాబట్టి నేను వాడట్లేదు. వేడి నూనెను వేస్తూనే చెయ్యి అనేది పెట్టద్దండి, బొబ్బలు ఎక్కుతాయి. సో గరిటెతో అటు ఇటు తిప్పుకొని కాస్త చల్లబడిన తర్వాత మీరు చేతితో కలుపుకోండి. మొత్తం ఇలా ఇలా అంటే స్మాష్ చేస్తున్నట్టు కలుపుకోవాలి. దీన్ని బాగా అంటే ఉండలు అనేది రాకుండా జస్ట్ ఆయిల్ అంతా కూడా పిండికంతా కూడా జస్ట్ ఇలా రావాలి. ఇలా పిండి ముద్ద చేస్తే ఇలా ముద్ద కట్టినప్పుడు మనకు పర్ఫెక్ట్ అని అర్థం. లేదు పొడి పొడిగా రాలిపోతుంది అంటే మనకు ఇంకొంచెం ఆయిల్ వేసుకోండి. చూడండి, ఇలా మొత్తం అయిపోయిన తర్వాత మనం హాట్ వాటర్ కాచుకున్నాం కదా, దాన్ని ఇందులోకి కాస్త కాస్త వేసుకుంటూ వేయండి. నేను నాలుగు గ్లాసులు కాచాను, మీరు అబ్జర్వ్ చేయండి. మీరైతే పర్ఫెక్ట్గా మాకు కొలత తెలియదు అన్న వాళ్ళకి మాత్రం రెండు గ్లాసుల పిండికి రెండు గ్లాసుల నీళ్ళని వేడి చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వేడి నీళ్ళు వేసాం కాబట్టి ఇలా చేత్తో కలపకుండా గరిటెతో అటు ఇటుగా ఆ వేడి చల్లరేంత వరకు చేసుకున్న తర్వాత మన చేతిని పెట్టి ఇలా మెత్తగా పూరీ పిండిలాగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా చూడండి, ఇలా మెత్తగా ఇలా ప్రెస్ చేస్తున్నప్పుడు చూడండి, మరీ జారుగా లేకుండా మరీ గట్టిగా లేకుండా జస్ట్ మనం ఇలా పిండిని కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం పర్ఫెక్ట్గా కలిపామా లేదా అనేదానికి సింబల్స్ చూడండి, టిప్స్. ఇలా ఒత్తినప్పుడు ఇలా ఉండాలి, చేత్తో ఇలా అన్నప్పుడు ఇలా మధ్యలో లేయర్స్ లాగా ఇలా ఘాట్లు ఘాట్లుగా వస్తే అది కరెక్ట్ అని అర్థం. సో చూడండి, ఇలా అనే కొద్దీ లోపల పొరలు పొరలుగా వస్తుంది. సో మనకిప్పుడు పిండి పర్ఫెక్ట్గా వచ్చినట్టు. నెక్స్ట్ మనం చూడండి, ఇలా మూత పెట్టి పిండి ఆరిపోకుండా పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మనం మురుకుల గొట్టాన్ని రెడీ చేసుకోవాలి. ఇలా మనం రౌండ్ తిప్పేది కావచ్చు లేదా ప్రెస్ చేసేది కావచ్చు, ఇలా డిఫరెంట్ టైప్స్ ఉంటుంది. నేనైతే ఇలా తిప్పుకునేది తీసుకున్నాను. ఎక్కువ ప్లేట్స్ అనేది వస్తాయి కాబట్టి ఇది తీసుకున్నాను అనమాట. ఇందులో చూడండి, మనకు రకరకాలుగా వేసుకోవచ్చు. ఒక్క పిండి ఉంటే చాలు, నంబర్ ఆఫ్ టైప్స్ అనేది వేసుకోవచ్చు. చూడండి, ఇలా రిబ్బన్ పకోడీ, హోల్స్ హోల్స్గా సన్న మురుకులు, పెద్ద మురుకు, స్టార్ మురుకు, నెక్స్ట్ వాంపూస, ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు నూనె తీసుకుని మనం ఈ మురుకుల గొట్టానికి లోపలంతా ఇన్సైడ్ మొత్తం ఆయిల్ అనేది వేసుకోవాలి. అంటే మొత్తం అంటే పిండి అనేది ఎక్కడ స్టక్ అవ్వకుండా జారుగా లేకుండా జస్ట్ నిదానంగా స్లోగా స్మూతీ లాగా కిందికి దిగిపోతుంది అనమాట, సులువుగా దిగుతుంది. సో మొత్తం ఇలా అందిన తర్వాత నెక్స్ట్ మనం ఈ గొట్టం పైన తిప్పేది ఉంటుంది కదా, దానికి కూడా వేసుకోవాలి. మనం మనం ఈ ప్లేట్లో చూడండి, ఇలా ఈ పైన మూతకు కూడా వేసుకోండి. ప్రెస్ చేసేటప్పుడు దీనికి అతుక్కొని పోకుండా పైన కూడా వేసుకున్నాను. ఆ తర్వాత మనకి ఏదైతే కావాలో ఆ ప్లేట్ని వేసుకోండి. నేను ఇలా స్టార్ గొట్టాలని వేసుకుంటున్నాను. స్టార్ ప్లేట్ అనేది స్టార్ మురుకుల్లాగా చేయడం కోసం దీన్ని వేసుకున్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్ అనమాట. ఆ తర్వాత మనం పిండిని తీసుకొని చేతిని ఇలా వేడి నీళ్ళు కాంచుకున్నాను కదా ఎక్స్ట్రాగా, అది అందుకోసమే నేను ఫోర్ గ్లాసెస్ తీసుకున్నాను. మళ్ళీ చల్ల నీళ్ళు అయితే ఇలా పిండి అనేది కొంచెం బాగోదు, అందుకని వేడి నీళ్ళు ఎక్స్ట్రాగా పెట్టుకున్నాను. దీన్ని ఇలా చేతితో తడుపుకుని దీన్ని ఈ పిండి అంతా ఈ గొట్టంలోకి కరెక్ట్గా ముక్కాలు భాగం వచ్చేలాగా మనం ఈ పిండిని అడ్జస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తాన్ని వేసేసుకున్నాను. చూడండి, ఇంకొంచెం కూడా వేసుకోవచ్చు. మనం ఎంత కావాలో అంతవరకు తీసుకోవచ్చు. నిండా వచ్చిన తర్వాత కాస్త పక్కకు కూడా తీసేసుకోవచ్చు. మనం ఈ స్టేజ్లో అదుముకున్నాను, ఎక్కువైంది అనుకున్నప్పుడు ఇంకొంచెం తీసుకోవచ్చు అనమాట, పక్కకు తీసేయచ్చు. ముక్కాలు భాగం ఉండాలి, త్రీ ఫోర్త్ ఉంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనం ఇలా చేతిని కడిగేసుకున్న తర్వాత మనకు జారిపోతుంది అనమాట. ఆయిల్ వేసి కలిపాం కదా మనం, అది థ్రెడ్ మనం బిగించాలి అంటే చేతికి ఆయిల్ ఉండకూడదు. ఇలా తిప్పేసుకుంటే మనం డై అనేది కరెక్ట్గా వేసుకోవాలి. దీనికైతే ప్రెస్ చేసుకునే దానికైతే అవసరం లేదు. నెక్స్ట్ మనం మురుకుల్ని వేసుకునేటప్పుడు ఇది ఒక టిప్ అనమాట. దాంట్లోనే నూనెలోనే వేస్తారు, అవి చిన్న చిన్న పలుకుల్లాగా అయిపోతాయి. అలా కాకుండా మనకు మురుకుల్లాగా రావాలి అంటే ఇలాంటి గరిటెకి ఆయిల్ వేసి జస్ట్ ఇలా మొత్తం తిప్పుకుంటే మనకు మురుకులు అనేది ఈజీగా వచ్చేస్తాయి అనమాట. మనం ఏ షేప్ అయినా పర్లేదు, జస్ట్ అలా ఫోల్డ్ చేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తాయి. దీంట్లో మనం బాధపడాల్సిన అవసరం ఏం లేదు. షేపు షేప్ అవుట్ అనేది కరెక్ట్గా చూడండి, ఇలా కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు మనం ఆయిల్లోకి వేయగానే సర్రని జారిపోతుంది, ఎందుకంటే ఆయిల్ వేసాం కదా, పిండి అనేది అతుక్కోదు. ఇలా ఒకదాని వెంట ఒకటి వేసేసుకోవాలి. నేనైతే ఈ బాండికి నాలుగు మురుకుల్ని వేశాను. ఇవైతే కరెక్ట్గా అన్ని సైడ్ల వేగడానికి మనం తిప్పుకోవడానికి కరెక్ట్గా ఉంటుంది. బాండిల్లో నూనె తక్కువ, ఎక్కువ మురుకులు వేసాము అంటే ఒకదాన్ని ఒకటి అతుక్కొని విరిగిపోతాయి. అలా కాకుండా ఉండాలి అంటే కరెక్ట్గా వేసుకోండి. ఇప్పుడు మురుకుల్ని ఫస్ట్ వేసిన మురుకుల్ని మనం ముందుగా ఇలా తిప్పుకోవాలన్నమాట. అటు ఇటు రెండు సైడ్ల తిప్పుకొని నూనెని ఇట్లా స్ట్రైన్ చేసేసి మనం మురుకుల్ని అన్నిటినీ ఒక్కోదాన్ని ఒకటి తీసేసుకోవచ్చు. అంటే ముందు వేసిన దాన్ని బట్టి ఆ కౌంట్ కలర్ అనేది కరెక్ట్గా చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. బ్రౌన్ కలర్కి అవి మాత్రం ముందు తీసుకోవాలి. జస్ట్ ఒకటి తీసి పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత మిగిలిన మూడింటిని ఇలా తిప్పుకుంటూ ఇంకొక రెండవది కాగిపోతుంది, దాన్ని పక్కకి తీసేసుకోవచ్చు. ఇలాగా చూడండి, కలర్ అనేది కాస్త గోల్డెన్ బ్రౌన్ అంటాం కదా, అలాగ మరీ డార్క్గా చేసుకోవద్దండి, మరీ కటకటా ఉంటుంది. ఇలా మీడియంగా గోల్డెన్ కలర్లో వచ్చినప్పుడు మనం తీసేసుకుంటే సరిపోతుంది. మురుకులు అనేది చాలా సాఫ్ట్గా మనకు నోట్లో అంటే పళ్ళు లేని వాళ్ళు కూడా కరెక్ట్గా తినచ్చు. బాగా గట్టిగా చేసుకున్నాం అనుకోండి, అవి పాపం పెద్దవాళ్ళు తినలేరు, చిన్న బిడ్డలు తినలేరు. అందుకని ఇలా మీడియంగా తినేశనగపప్పు అయితే బరబరా వస్తాయి. మనం మినపప్పు అనేది వేసుకున్నప్పుడు దాని క్వాంటిటీ కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలండి. కరెక్ట్గా వేస్తేనే అది మనకు అంటే గట్టిగా రాకుండా మామూలుగా వస్తాయి. అదర్వైజ్ ఏదైనా కొంచెం పాళ్ళు ఎక్కువ పడితే అది కటకటా వస్తుంది. సో అలా కాకుండా తినేశనగపప్పు వేసుకుంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, జస్ట్ అలా దించుకుంటే మనకు బాగా ఈజీగా అయిపోతాయి అన్నమాట. మళ్ళీ తర్వాత మిగిలిన పిండిని కూడా ఇలా మళ్ళీ వేసుకుని అన్నిటినీ కాల్చుకోవాలన్నమాట. కలర్ ఒకటే కలర్లో వచ్చేటట్టు చూసుకోండి. తర్వాత రిబ్బన్ పకోడీ సింబల్ అనేది ఉంటుంది, అంటే మనకు ఆ బిళ్ళ ఉంటుంది, దాన్ని కూడా వేసేసి ఆ ప్లేట్ని పెడితే ఇలా రిబ్బన్ పకోడీ. ఇంకొక సన్న మురుకులు చేసుకోవాలంటే ఇంకొక మనకు ఆ ప్లేట్ని వేసుకుంటే ఇలాంటి మురుకులు వస్తాయి. చూసారు కదా, ఒకే పిండితో మూడు రకాల మురుకులు చేసాం. నచ్చిందా? ట్రై చేస్తారా? మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మన ముదిరెడ్డి Sari's Kitchenని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ లైక్స్ అండ్ కామెంట్సే నాకు మోటివేషన్. మరో వీడియోతో మళ్ళీ కలుద్దామా? అప్పటి వరకు take care and bye bye. అందరూ సంక్రాంతిని బాగా చేసుకోండి. హ్యాపీ సంక్రాంతి.